నమస్తే, MANA OORU MANA MUCHATLU YouTube channel స్వాగతం, సుస్వాగతం. MANA OORU MANA MUCHATLU అంటేనే అమ్మలక్కలతో ముచ్చట్లు పెట్టుకునేది మన ప్రోగ్రామ్ మొత్తము. మరి ఇప్పుడు ముచ్చట్లు పెట్టే తీరిక ఎవరికి లేదు. ఎవరి ఫోన్ మూతిలే, ఎవరి ఫోన్ ఆడు మూతి పెట్టుకున్నాడు. ఇప్పుడు పెద్ద మనుషులతో మాట్లాడేటోళ్ళు లేడు, మరి జోలు పెట్టేవాళ్ళు లేడు. ఒకప్పుడు కుమ్మరోళ్ళ ఇంటికి పోయి జోలు పెట్టేవాళ్ళు, కమ్మరోళ్ళ ఇంటికి పోయి జోలు పెట్టేవాళ్ళు, ఎవరింటికి పోతే అటుగా ప్రేమతో మాట్లాడుకునే వాళ్ళు. మరి ఈ పెద్ద వయసు వాళ్ళంతా ఈడ ఉన్నారు, వాళ్ళతో ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. మరి ముందుగా ఇక్కడ వీళ్ళ మధ్యలో పోతుంది.
మేము గియ్యాక
పెద్ద మనిషి రైట్.
మాట్లాడు.
అమ్మా కృష్ణ, నమస్కారం.
కూడా చెప్తారు చూడు అక్క.
అమ్మో, నువ్వు నాకాడ మంచిగా మాట్లాడేటట్టు.
మరి నాకు నమస్కారం నీకు.
నమస్కారం, ప్రతి నమస్కారం, దండానికి దండమే మంచిది, సంతోషం.
మంచిది కదా.
అవును. చూడండి, సంస్కారం లేకుండా తయారైన ఇప్పుడు అమ్మగారు నేను నమస్కారం అంటే మళ్ళీ నమస్కారం అన్నారు. అమ్మ, నీ పేరేంటి?
గంగమ్మ.
జంగమ్మ. మీ ఆయన పేరు?
ముత్యాలు.
శ్రీవారి పేరు?
శ్రీవాడేవాడిగా? శ్రీవాడేవాడయ్యా?
అవునా? ఈ ముసలాళ్ళతో కొంచెంసేపు మాట్లాడదామని. మీ ఆయన పేరు ఏమన్నావు?
ముత్యాలు.
ముత్యాలు. మీ శ్రీవారి పేరు?
ఇంకా శ్రీవాడేవాడయ్యా?
మరి మీ భర్త పేరు ఏం పేరు?
ముత్యాలు.
మీ భర్త పేరు?
ముత్యాలు.
అయితే భర్త పేరు అయితే శ్రీవారు అంటే ఇప్పుడు లేటెస్ట్గా శ్రీవారు అంటే నాకు కూర్చొని కూర్చొని పల్లెటూరు MANA OORU MANA MUCHATLU.
పెడుతుందామా?
ఉన్నాను ఒక కొనగలగా మంచిగా కప్పుకున్నావు. అయితే శ్రీవారు కూడా ఆడేవాడు ఈడేవాడు అంటారు. కానీ శ్రీవారు అంటే కూడా ఇప్పుడు లేటెస్ట్గా శ్రీవారు, శ్రీమతి. అప్పుడేమో పెండ్లం మొగడు, ఇప్పుడేమో నైస్గా శ్రీవారు, మా ఆమె, మా ఆయన. మీ ఆయన పేరు అన్నట్టు ముత్యాలు. ముత్యాలు. ఎంతమంది నీకు సంతానం?
ఒక్కతే బిడ్డ.
ఒక్కతే బిడ్డ. ఏం పేరు?
సుల్తాన్.
సుల్తాన్. మీ ఏ ఊరికి ఇచ్చినావు?
ఊళ్ళోనే ఉంటా.
ఈ ఊళ్ళోనే ఇచ్చినావు?
ఇంట్లోనే ఉండ.
ఇంట్లోనే పెట్టుకున్నావు. అల్లుడు ఇద్దాం వచ్చిందా? ఏం పేరు ఆయన పేరు?
నిరంజన్.
మంచిగా చూసుకుంటాడా మరి?
మంచిగానే చూసుకుంటాడు.
ఉత్తగా చెప్పకు.
మంచిగానే
మంచిగా చూసుకుంటున్నందుకే గిట్టుండ నాయన నేను.
అట్లనా? అందుకే నాకు నమస్కారం పెట్టేసినావు.
మంచిగానే చూసుకుంటాడు.
నమస్కారం.
మరి మీరు ఏంటిది, కుమ్మరుల్లా?
తెలుగు వాళ్ళం.
తెలుగు ముదిరాజా? తెలుగు వాళ్ళు అంటే ఏందో ముదిరాజు అంటారు కదా.
ముత్తరాజే.
ముదిరాజే. మీరు ఏమేం పనులు చేసేది అప్పుడు వెనకటికి?
కాపుదాన పని చేసిండ్రు, కూళ్ళు చేసినాము, మన్ను మోసినాము, మస్తు పనులు చేసినాము.
మస్తు పని చేసేది. కానీ మీరు తెలుగు వాళ్ళు అంటే ఏమేమి పనులు, ఆయన వృత్తి ఏంది? ఇప్పుడు కుమ్మరోళ్ళు కుండలు చేయడం, గౌన్లో ఎదురు గీస్తారు, కమ్మరోళ్ళు అవి. మీ ముదిరాజు కూడా ఏం పని చేస్తారు?
చేపలు పడతారు.
రజా ఒక కుల వృత్తి ఉంటుంది, మనిషికి ఒక కుల వృత్తి ఉంటుంది కనుక గట్ల.
చేపలు పట్టినాం.
మరి అప్పుడు బాగా మీ ఆయనకు గౌరవం ఇచ్చేదా, నువ్వు తిట్టేదా మస్తుగా?
ఏం తిట్టపోయేది, ఆడేనా తిట్టేది? నాకేం మళ్ళీ ఆడని.
ఎందుకు అంత బాగా పెట్టిండా అలా తిడుతున్నావు?
మంచిగా మాట్లాడినా.
ఏ మాట్లాడి మరి సహజసిద్ధంగానే మాట్లాడే, మన స్టైల్ వాడొద్దు, ఇట్లనే మాట్లాడు. ఇప్పుడే నువ్వు స్టైల్ వాడావా? మంచిగా మాట్లాడినావు కదా, అంతే కదా. స్టైల్ అంటే తెలుసా నీకు?
నాకు తెలుస్తుంది ముసలిదానికి.
ఏతులు అంటే తెలుసా? ఏతులు పడుతున్నట్టు.
ఏతులు పడతారు, అవును.
మస్తు ఏతులు పడుతున్నట్టు చూడు.
అవును.
అట్లా అది తెలుసు. దాన్ని ఇప్పుడు స్టైల్ అంటాం మేము.
స్టైల్.
స్టైల్ పడుతుంది అంటాం మేము అట్లా. మరి ఏ జోలు ఎన్ని రోజుల నుంచి పెడతావు? జంగేతో జోలు బాగా, మల్లేశ్వర్ బాగా జోలు పెడతావా నువ్వు?
ఓ, ఆయనకు నాకు జత, నా తమ్ముడు.
నీ తమ్ముడా?
నా తమ్ముడు.
మరి నీ తమ్ముడు ఎప్పుడు కూర్చో వాళ్ళ ఆమె వచ్చి మీ అక్కకి ఏమేమి ఇచ్చామని తిట్టదా? నీకేమంటే పని, ఆయనకేం పని?
తిట్టదు, తిట్టదు.
ఏం తిట్టదా? కసకస అన్నవా ఎప్పుడైనా నువ్వు? మల్లేష్ ఏమన్నదా?
ఏమనదు.
అంతేనా?
నేను రాపోతే వదిన అంటది.
అంతేనా? పిలుస్తా అది ఇంకా. వాస్తవానికి ఒకప్పుడు మనకు ఇప్పుడు సమాజం ఎట్లా తయారైందంటే కల్తీ మొత్తం, ఈ నూనె కల్తీ, ఆ కల్తీ అంటారు. కానీ ఈ వస్తువుల కంటే మనుషుల కల్తీ ఎక్కువైంది. ఒకరిని చూస్తే ఒకడు ఓర్వకుంటారు, ఒకరిని చూస్తే ఒకరు మంటలు లేపుకుంటున్నారు. ఈ కల్తీ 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 మనుషులలో ఎక్కువ కల్తీ అయిపోయింది. ఒకప్పుడు ఒకరింటికి పోయి జోలు పెట్టుకునే వాళ్ళు, తిన్నవాక్క పన్నవాక్క అనుకునే వాళ్ళు. ఇలా తిండికనే ఇక్కడ వాళ్ళ ఇంటికి పోతే నువ్వెందుకు పోయినావు, వీళ్ళ ఇంటికి పోతే నీకేం పోయినావు, ఇట్లా ముసలోళ్ళు పోయి కూడా తిడుతురు, వాళ్ళ ఇంటికి ఎందుకు పోయినావు? అయ్యో, అప్పుడు మంచిగా ఉండేదా మీరు?
అనలే. అప్పుడు కూడా మేము ఇట్లా కూర్చున్నాం అప్పుడు.
పని పిచ్చి ఉండదేమో.
పనిపిచ్చి మనం మొయ్యాలి.
ఇప్పుడు కుదాడతాం కూడా టీవీ చూసుకుంటా.
చేత కాకుండా ఇక్కడ కూర్చున్నాం కదా.
సరే, మరి నేను అక్కడ పోయి మాట్లాడుతున్నా వాళ్ళతోటి ఇక.
నువ్వే మాట్లాడతా.
అంతా నువ్వే మాట్లాడితే మరి వాళ్ళకు కోపం రాగల.
అవును పో. నాకు ఇంక వస్తాయి మాటలు.
నీతో పాట పాడిపిస్తు లాస్ట్కు.
నేను మాట్లాడాలి ఆమె తక్కువ. వాళ్ళు తక్కువ.
ఈ బుజ్జికి, ఈ బుజ్జికి.